హాయ్ దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? నేను ఇప్పుడు చూపించే లొకేషన్ వచ్చి సల్వా. సల్వా నుండి అయితే ఒక అక్కనైతే కాల్ చేసింది మనకు. అక్కను పికప్ చేసుకోవడానికి అయితే సాల్వా ఏరియాకి వచ్చాను. అక్కని ఇక్కడ పికప్ చేసుకొని మాలియా చర్చ్ దగ్గర డ్రాప్ చేయాలి. సాల్వా ఏరియాలో అయితే కువైట్ వాళ్ళు ఉంటారు, మన బయట దేశస్తులు కూడా ఇక్కడ రెంట్కుంటారు చాలా మంది. అయితే ప్రస్తుతానికి అయితే అక్క వాళ్ళ ఏరియాకి అయితే ఎంటర్ అయినా సాల్వాకి. నేనైతే వెళ్ళే దారిలో బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో చూడండి వీడియోలో. సాల్వా ఏరియాకి రావాలంటే రెండు రోడ్లు ఉంటాయి. ఒకటి 25 నెంబర్ రోడ్ ఉంటుంది, 30 నెంబర్ రోడ్ ఉంటుంది. నేనైతే 30 నెంబర్ రోడ్ పక్క నుండి అయితే వచ్చాను. డైరెక్ట్ వాళ్ళ అక్క వాళ్ళ ఇల్లు 30 నెంబర్ రోడ్ ఆనుకునే ఉంటుంది. కువైట్లోనైతే నాకు సోషల్ మీడియా టిక్ టాక్ కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో మన వీడియోలు చూసి వాళ్ళు కాల్ చేస్తున్నారు. ఎక్కువ కస్టమర్లు నాకు వచ్చేసి ఓన్లీ సోషల్ మీడియా ద్వారానే వస్తారు. నాకు ఎక్కువ ఫోన్ చేసేది మన తెలుగు వాళ్ళు, నెక్స్ట్ వచ్చేసి ఫిలిప్పీని దేశస్తులు అయితే నాకు కాల్ చేస్తారు. Thank you TikTok, YouTube, Facebook, Instagram. Thank you very much social మీడియాకి. దోస్తులు, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe, like, share, comment. Thank you very much all of you.